ఇప్పుడు నువ్వు ఆటో దొరుకుతున్నావు కదా సొంత ఆటోనా సొంత ఆటో సార్ పెట్రోల్ సార్ డీజిల్ దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే నీకు ఖర్చు తగ్గుతుంది కదా తగ్గుతుంది సార్ ఏమైనా ఆలోచించావా దిశగా సార్ అది తీసుకోవాలంటే మూడు లక్షల కాస్ట్ అవుతుంది సార్ ఎలక్ట్రికల్ వెహికల్స్ గా కన్వర్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ గా నీ కాస్ట్ తగ్గుతుంది ఖర్చు తగ్గుతుంది ఆదాయం పెరుగుతుంది నేను మొట్టమొదటిసారిగా నీ వెహికల్ తోనే స్టార్ట్ చేస్తా ఎలక్ట్రికల్ వెహికల్ ఇంట్లోనే చార్జ్ చేసుకోవచ్చు నువ్వు నేను ఒకసారి కలెక్టర్ నువ్వు కలువు ఏం చేయాలి గైడ్ చేస్తాం దాని ప్రకారం ముందుకెళ్దాం అందరికి నమస్కారం అండి పదిహేను నారా చంద్రబాబు నాయుడు గారు ఓపెనింగ్ గుడివాడ రావటం జరిగింది ఆ రోజు నాకు స్టేజీ మీద హామీ ఇచ్చిన ప్రకారం మీరు ఏ ఆటో తోలుతున్నారని సీఎం గారు అడిగారు డీజిల్ ఆటో తోలుతున్నారని చెప్పాను నేను చెప్పడం జరిగింది ఇంకా ఖర్చు తగ్గే మార్గం ఏమైనా ఉందా అని ఆయనే అన్నారు ఎలక్ట్రికల్ ఆటో ఇస్తానని అక్కడ స్టేజీ మీద నాకు వాగ్ఞానం చేశారు అన్నమాట ప్రకారం ఈ ఆటో నాకు ఇప్పించారు సీఎం గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను ఎప్పటికీ సీఎం గారికి రుణపడి ఉంటానని నా కుటుంబానికి ఎంతో ఆదాయం పెరుగుతుందని నమ్ముతున్నాను నేను డీజిల్ ఖర్చు ఉండదు కాబట్టి ఇంట్లోనే ఛార్జింగ్ పెట్టుకొని ఈ ఆటో తోలుకుంటే డబ్బులు ఆదా చేసుకోవచ్చు అన్నది మటుకి సీఎం గారు చెప్పింది అక్షరాల నిజమండి సీఎం గారికి నేను రుణపడి ఉంటాను సీఎం గారికి ధన్యవాదాలు జీవితాంతం సీఎం గారి పేరు చెప్పుకుంటానని తెలియజేసుకుంటాను